నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని మూడవ డివిజన్ డీజీపీ కళ్యాణ మండపం వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు నెల్లూరు సిటీలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రవాస భారతీయుడు కొట్టే ఉదయభాస్కర్ ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా చాముకూరు హరగోపాల్ పర్యవేక్షణలో ప్రచారం నిర్వహించేందుకై ఏర్పాటు చేసిన ఇరవై ఆరు ప్రచార రథాలను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు సిటీ పట్టణ అధ్యక్షుడు మామిడాల మధు జనసేన ప్రధాన కార్యదర్శి గుణకుల కిషోర్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్రామిరెడ్డి అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి సీనియర్ నాయకుడు ఏటూరి రవికుమార్ కొట్టే వెంకటేశ్వర్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ తో పాటు చాముకూరు హరగోపాల్ పలువురు జనసేన నేతలు మాట్లాడారు ఎన్ఆర్ఐ కొట్టే ఉదయభాస్కర్ సొంత రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటుకు తన వంతు సహాయంగా ఈ ప్రచార రథాలను ప్రారంభించడం అభినందనీయమన్నారు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణని గెలిపించేందుకు నాయకులందరూ సిద్ధమని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకుడు రవికుమార్ శేఖర్ రెడ్డి వీరమహిళలు కృష్ణవేణి నాగరత్నం కస్తూరి హసీనా రేణుక రాధమ్మ నిర్మల నందిని జనసేన నాయకులు సూరి శ్రీను శరవణ హేమచంద్ర యాదవ్ ప్రసన్న వర బన్నీ ప్రశాంత్ గౌడ్ తెలుగుదేశం నాయకులు శ్రీనివాసులు రమణయ్య తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఒక ప్రత్యేకత కొట్టే ఉదయ్ ఉదయ్ భాస్కర్ గారు ఎన్ఆర్ఐ ఆంధ్రులు గర్వపడే వ్యక్తి ఈరోజు మనం ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఎక్కడ బ్రతకుతున్నా మన మూలాలు మన జన్మభూమికి ఉంటుంది మన మూలాలు మన జన్మభూమి దగ్గర ఉంటుంది ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి అయిపోతూ ఉంది పిచ్చోడి చేతిలో రా ఇచ్చినట్టు అయిపోయింది ఈ రాష్ట్రం అందుకోసమే భారతీయులు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా బాధపడతా ఉన్నారు ఈ రాష్ట్రానికి మంచి పాలన కావాలి మంచి రాజ్యం ఉండాలి మంచి పాలకులు ఉండాలి అని చెప్పి ఆ కృషిలో భాగంగా వీరు ఒక ఇరవై నాలుగు ఇన్నోవా వాహనాలు ఇటు జనసేనకు తెలుగుదేశంకి మద్దతు చే చేస్తూ వీళ్ళిద్దరి కలయిక ఉండే ప్రభుత్వం ఫామ్ అయితే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి వారు అమెరికాలో ఉన్న వారి యొక్క సహకారంతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ ఇరవై నాలుగు వెహికల్స్ ప్రచారం చేస్తాయి అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగర సిటీ నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది మరి దీంట్లో జన అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు అలాగే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరు కానీ పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు జనసేన తెలుగుదేశం కలయిక ఒక రాజకీయ అంశం మాత్రమే కాదు ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుని కాపాడాలంటే కొన్ని త్యాగాలు తప్పవు కొన్ని త్యాగాలు తప్పవు ఎందుకంటే ఒక దుర్మార్గుడు చేతి నుంచి ఈ రాష్ట్రంలో రాష్ట్రాన్ని కాపాడాలంటే అంత ఈజీ కాదు ఒక్కొక్కరుగా చేయలేము అందుకోసమే ఒకే ఆలోచన ఉండే ప్రతి ఒక్కరు కానీ కలిసి ఈ రాక్షస పాలన్ని అంతం చేయాలనే ఒక సదుద్దేశంతో అందరం కలిశాము నేను అందరికీ తెలియచేస్తున్నా జన సైనికులకి తెలుగుదేశం పార్టీ నాయకులకి సైనికులకి అందరికి కానీ ఇది ఒక వ్యూహంతో పని చేయాల్సిన అవసరం ఉంది ఒక మనస్సుతో చేయాల్సిన అవసరం ఉంది ఒక డెడికేషన్తో చేయాల్సిన అవసరం ఉంది ఇది పదవుల కోసం పనిచేసేది కాదు రాష్ట్ర బిడ్డలు భవిష్యత్తు కోసం అనేది ప్రతి ఒక్కరు కానీ ప్రతి నిమిషం కానీ దానిపైన ఆలోచించాలని తెలియచేస్తూ కలిసికట్టుగా ఇలాగనే ఈ రాక్షస పాలన్ని అంతం చేసేదాకా పోరాడాలని కానీ మీ అందరికీ తెలియచేస్తూ సెలవురియుడు ప్రవాస భారతీయుడు అమెరికాలోనే అగ్రగణ్యుడు కాపు బలిజ తెలగ వంటి ఎందరో స్థిరపడినటువంటి అమెరికాలో స్థిరపడిన కూడా అందరూ కూడా పెద్దన్నగా కీర్తించబడిన కొట్టే ఉదయ భాస్కర్ గారి సౌజన్యంతో ఈరోజు కొనిదల లక్ష్యం కొట్టే కొనిదల విజయం కొట్టే లక్ష్యం అనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి ఈరోజు నెల్లూరు పట్టణంలో మన నాయకులు అబ్జుల్ అజీజ్ గారు ప్రారంభించడం జరిగింది ఈ ప్రారంభించడానికి వచ్చినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి నా కృతజ్ఞతలు అదేవిధంగా మీకందరికీ తెలుసు నెల్లూరు పట్టణ ప్రజలకి అందరికీ తెలియజేసేది ఏమనగా నారాయణ్ సారు విద్యావంతులు వినయశీలి సంస్కారి స్నేహాభిమిత్రుడు నిగర్వి నెల్లూరు మొత్తం భారతదేశ చరిత్రలో విద్యారంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి విప్లవ మూర్తి ఆయన ఈరోజు పినాకిని పాదాలకు నీళ్ళు ఇవ్వగా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సీటు ఇవ్వగా మా కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఆయనకి మద్దతు తెలపగా ఈరోజు నెల్లూరు పట్టణంలో నలుగు చెరువుల అబ్దుల్ అజీజ్ గారు మరియు మావిడాల మధు గారు అదేవిధంగా జనసేన కిషోర్ కొట్టే వెంకటేశ్వర్లు గారి సారథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కొట్టే బంధుమిత్రులందరి సారథ్యంలో ఈరోజు నెల్లూరు పట్టణం అంతా ఈరోజు ఈ వాహన ర్యాలీ పోతుంది ప్రతి ఇంటిని పలకరిస్తూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ నారాయణ సారి గారు చేసినటువంటి అభివృద్ధి అందరికీ తెలియజేస్తూ నారాయణ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే నారాయణ నెల్లూరు అంటే నారాయణ నారాయణ అంటే నెల్లూరు అని ప్రతి ఒక్కరికి తెలుగుదేశం యొక్క సద్దుదేశంతో పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి చిరంజీవి యువతకి అదేవిధంగా జనసేన నాయకులకు కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ అభిమానులకు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నమస్కారం ఈరోజు నెల్లూరు నగరం నాలుగు మూలల ఏ సందుకైనా చెప్తుంది ఈ అభివృద్ధికి కారణం నారాయణ గారని ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కూడా ఇదే అభివృద్ధి సాధించాలంటే సైకో ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలంటే పొత్తుకి పొత్తు అవసరం అవసరం ఆ పొత్తులో కూడా ఎవరైతే ప్రజాదరణ గల నాయకులు గెలవగల నాయకులు ఉన్నారో వాళ్ళకి సీట్లు ఇచ్చే విధంగా ఈరోజు ఆయన కార్యాచరణ చేయడం జరిగింది జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి విజయం లక్ష్యంగా కొట్టే ఉదయ్ భాస్కర్ గారు రానున్న సార్వత్రిక ఎన్నికల కోసం దాదాపుగా ఇరవై ఐదు ప్రచార రథాలు జనసేన తెలుగుదేశం ప్ర ప్రచార రథాలుగా రాష్ట్రం మొత్తం ఆయన ఎక్కడో ఉన్నా కూడా యుఎస్ఏకి పోయి అక్కడ అగ్రగామిగా ఉన్నా కూడా పుట్టిన రాష్ట్రానికి ఏదైనా చేయాలని రాష్ట్ర అభివృద్ధిలో తాను భాగం కావాలని ఈరోజు ఈ ప్రచార రథాలను ఇక్కడ చెప్పడం జరిగింది డిజిటల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ చేసిన ప్రచారం కాదు సైకో ప్రభుత్వం కాదు గొప్ప నిర్ణయాలతో ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని మన మన తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా ఆదరించాల్సిన పరిస్థితి ఉంది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఉన్న చందాన నగర అభివృద్ధి నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో అక్కడే ఆగిపోయింది ఆ అభివృద్ధి ముందుకు సాగాలన్నా అభివృద్ధి జరగాలన్నా నగరం ప్రతిష్టాత్మకంగా నిర్మించాలన్నా కూడా నారాయణ గారికి ఈసారి అవకాశం ఇచ్చి నెల్లూరు సిటీలో ప్రజాప్రభుత్వం ఏర్పరచవలసిందిగా కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్ కొట్టే భాస్కర్ గారి నేతృత్వంలో అలాగే సాయిరామ్ గారి ఆదేశాలతో అలాగే హర్ హరగోపాల్ గారి ఆదేశాలతో అలాగే ఇక్కడ జనసైనికులు కిషోర్ గారు అలాగే మా కృష్ణారెడ్డి గారు కొట్టే వెంకటేశ్వరులు గారు చంద్రశేఖర్ రెడ్డి గారు వీరందరూ కూడా ఈరోజు సుమారుగా ఇరవై నాలుగు వెహికల్స్ జనసేన తెలుగుదేశానికి సంబంధించి ఫ్లాగ్స్తో ఈరోజు నెల్లూరు నగరంలో ప్రచారం ముమ్మరంగా చేయబోతున్నారు దీనికి నిజంగా మేము స్వాగతిస్తూ వెల్కమ్ పలుకుతూ రేపు రాబోయే రోజుల్లో నెల్లూరు సిటీ నెల్లూరు నగరాన్ని తెలుగుదేశం పార్టీకి చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇచ్చారు కాబట్టి మంచి మెజార్టీతో మన పొంగూరు నారాయణ గారిని గెలిపించాలని చెప్పి జన సైనికుల్ని అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా జనసైకులను కూడా అభిమానంతో ప్రేమించాలని ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంతటి వారే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అంత దగ్గరికి తీసుకొని బ్రహ్మాండంగా అంటే గౌరవిస్తున్నారు కేవలం పవన్ కళ్యాణ్ గారు కోరింది కూడా అదే నాకు కేవలం గౌరవం కావాలా రాష్ట్రాభివృద్ధి కావాలా దానికోసం మీతో నేను పొత్తుకు సిద్ధం అవుతున్నానని చెప్పి ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడే పోయి కలవడం జరిగింది కలిసి ఆ మాట తీసుకొని ఈరోజు ఆ మాట ప్రకారంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించేదానికి పవన్ పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన అభ్యర్థుల్ని ఎక్కడైతే ప్రకటిస్తారో అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా అక్కడ గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి అలాగే తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే పోటీ చేస్తుందో అక్కడ సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను రాష్ట్ర వ్యాప్తంగా కొట్టే కొట్టేవారు ఒక లక్ష్యం పెట్టుకు కొణిదెల వారి విజయం కొట్టేవారి లక్ష్యం అనే ఒక ట్యాగ్ లైన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వాహనాలతో ప్రచార రథాలు ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం దానిలో భాగంగా నెల్లూరు నగరం నందు ఈరోజు ఉమ్మడి అభ్యర్థుల గెలుపు మేరకు నెల్లూరు జిల్లాలో ప్రచారం ఏర్పాటు చేస్తున్నాం అలాగే రాష్ట్ర స్థాయిలో జనసేన అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో పూర్తి స్థాయిలో అక్కడంతా కూడా తిరిగి వారందరికీ కూడా రేపు ఎన్నికలు కూడా వచ్చే వరకు పూర్తి స్థాయిలో తిరిగి అలాగే ఎన్నికల వరకు కూడా జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని ఉమ్మడి అభ్యర్థులు గెలిపించుకునే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాం జై జనసేన రాష్ట్రంలో కొట్టేవాళ్ళు లక్ష మంది ఉన్నారు లక్ష ఓట్లు ఉన్నాయి ఆ ఓట్లన్నీ ఒకే తాటిపై తీసుకురావడం కోసమని ఓ ప్రణాళికాబద్ధంగా స్టార్ట్ చేసాం దానికి కొట్టే ఉదయభాస్కర్ గారు సహకరిస్తున్నారు అట్లే రాష్ట్రంలో ఉన్న కొట్టి వాళ్ళందరినీ కలుపుతూ అట్లాగే ఆ నియోజకవర్గాల్లో ఉన్న జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం ఇప్పుడు పదిహేను రోజులైన మాకొక్కటే ఇది ఈ ముష్టి ప్రభుత్వం దింపాలని ఎవరైనా ఎవరైనా సరే మన భూమి పుట్టిన ఎవరైనా తల్లిని పెట్టిన వదులుకోదు మా ఈయనేంటి మన మనం అసలు అడుగుతుండే విజయమ్మ గారు ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్తో పని లేదు ఆయనతో నా పని లేదన్నారంటే ఆవిడ కూడా ప్రాణం భయపెట్టుకుంది ఇలాంటి దుర్మార్గుడిని అయితే మేము దించాలని ఉద్దేశంతో మా వంతుగా మేమేం చేయగలను చిన్న సాయం చేస్తూ రాష్ట్రాన్ని ప్రచారం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని కోలుదోలడం కోసమని ప్రయత్నిస్తున్నాం ప్రయత్నంలో భాగంగా మా కుట్టే కుటుంబీకులు అందరూ పాల్గొన్నారు అందరికీ ధన్యవాదాలు అట్లా మా ప్రచారం ఈ ఎలక్షన్ అయ్యే వరకు ఉంటుంది మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని దించడం కోసమని అట్లా ఉమ్మడి అభివృద్ధి గెలిపించడం కోసమని ప్రచారం చేస్తామని తెలియజేస్తూ నమస్కారం నా పేరు కొట్టే వెంకటరావు మాది మచిలీపట్నం అట్లాగే కాళాసి నుంచి సాయి గారు అట్లాగే చెన్నై నుంచి నారాయణ గారు అట్లాగే ప్రభాకరావు గారు హరిగోపాల్ గారు మరి మీ అందరు తెలిసిన వ్యక్తి సుభ్రజితుడు కది కదిరి నుంచి అశ్వంత్ కుమార్ గారు అట్లా మహేష్ గారు అట్ల ఈయన వెంకటేశ్వర్లు గారు ఈయన మీ అందరూ తెలిసిన విషయం అప్పుడు నుంచి చిన్న చిన్న పార్టీ కొనసాగుతూ ఉన్నారు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ ఇలా ఇప్పుడు రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచులు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు